అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ అరికపాటి. ఈరోజు ఛత్రపతి శివాజీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన గురించి కొన్ని గొప్ప విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి మన హిందూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులకి నేను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గారు ఒక మహా గొప్ప రాజు, మహా మహా యుద్ధ విద్యలు ప్రదర్శించి లక్షల మంది సైన్యంతో ఈ దేశాన్ని కాపలా కాసి మత సామరస్యంలో కానీ, బడుగు బలహీన వర్గాల పట్ల కానీ, ఈరోజు కుల మతాల పట్ల కానీ ఆయన చూపించిన ప్రేమాభిమానాలు మనం ఎంత పొగిడినా సరే తక్కువేనని చెప్పేసి నేను అందరికి తెలియజేస్తున్నాను. అలాగే ఛత్రపతి శివాజీ గారు అఖండ విజయాలు తన ఒంటి చేత్తో సాధించి ఈ దేశాన్ని, ఈ కీర్తిని ప్రపంచానికి తెలియజేసిన గొప్ప మహారాజు ఎవరున్నారంటే శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్. ఛత్రపతి అనేది ఆయనకి గొప్పగా బిరుదు ఇవ్వడం జరిగింది. ఆయనకి అంత ఛత్రపతి అంటే ఈ దేశంలో ఉన్న రాజులందరూ కూడా బలమైన రాజు, గొప్ప రాజు అని అర్థం వచ్చేలాగా ఛత్రపతి శివాజీ అనేది ఛత్రపతి అనే బిరుదుని ఆయనకి ఇవ్వడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం, అది మన బీసీ కులాల్లో పుట్టడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అలాంటి వ్యక్తిని ఈరోజు చాలామంది ఒక కుల వ్యవస్థకి ఆయన్ని పెట్టి ఆయన్ని ఫోటోలు చూపిస్తూ మతం పేరుతో ఈరోజు ఉన్మాదం సృష్టిస్తున్నారు కొంతమంది. దాన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆయన గొప్ప మహారాజు. ఈ దేశంలో ముస్లింలకి మిగతా అన్ని కులాలకు కూడా ఆయన గొప్పగా అవకాశాలు కల్పించి మసీదులు కట్టించిన వ్యక్తి శివాజీ మహారాజ్ గారు. ఆయన హిందూ మతంతో పాటు ముస్లిం మతం కూడా ఆయన దగ్గరుండి చాలా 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 విజ్ఞతతో పాలించిన వ్యక్తి ఛత్రపతి శివాజీ గారు. ఈ విషయాలు చాలామంది తెలియదు. హిందూ రాజు, హిందూ రాజు, హిందూ రాజు, హిందూ రాజు అని చెప్పేసి ఆయన హిందువులు పరిమితం చేసి ఆయన ముస్లిం చేసిన సేవలను కూడా పక్కన పెట్టేసి ఒక హిందువు విజాన్ని ఆయన ఇంప్లిమెంటేషన్ చేసినట్టు ఆ హిందూ విజాన్ని ఈ దేశంలో విభజన అంటే పెరగడానికి ఆయన ముఖ్య కారణం అంటే ఆయన్ని ఒక రకమైన వ్యక్తిగా ముస్లిమ్స్కు దూరం చేయాలన్న ఉద్దేశంలో చూస్తున్నారు. ఆయన సైన్యంలో చూసినా, ఆయన అంతరంగిక సైన్యంలో చూసినా, ఆయనతో పనిచేసిన సైన్యం లక్షలాది మంది ఆయనకి సైన్యంగా పనిచేసిన ముస్లిం సైన్యం ఉన్నారని మీరు గుర్తుపెట్టుకోవాలి. హిందువులే కాదు, ఆయనతో పాటు హిందువులతో పాటు సమానంగా ఈరోజు ఆయన యొక్క రాజ్యంలో, ఆయన యొక్క సైన్యంలో ఈ ముస్లింలు కూడా అత్యధికమైన పెద్ద పెద్ద పదవులు, అంగరక్షక పదవులు అంటే ఆయన కాపాడే పదవులు కూడా చాలా ఆయన చాలామంది ముస్లిమ్స్ ప్రాణాలు కోల్పోయారు. చాలా ముస్లిమ్స్ కూడా చాలా దగ్గరుండి ఆయన చూసుకునేవాడు. అంత గొప్ప మహారాజు శివాజీ మహారాజ్.
అలాంటి ఛత్రపతి శివాజీ మహారాజుని ఈరోజు కులం పేరుతోనో, మతం పేరుతోనో, ఈ ఉన్మాదం పేరుతోనో కొంతమంది హిందువులు ఆయన్ని ఈ ఒక హిందూ సమాజానికే ఆయన చేయడం అనేది చాలా దుర్మార్గంగా భావిస్తూ, ఇంకో మీకు గొప్ప విషయం ఏంటంటే, ఛత్రపతి శివాజీ గారికి పట్టాభిషేకం చేయడానికి ఒక బ్రాహ్మణుడు కూడా ముందు రాలేదనేది వాస్తవం అనేది నేను మీ అందరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంత గొప్ప మహారాజు ఈ భారతదేశాన్ని, రాజ్యాల్ని, ముస్లిం రాజ్యాల్ని, ఇతర రాజ్యాల్ని గడగడలాడించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క పట్టాభిషేకానికి కూడా ఒక బ్రాహ్మణుడు రాలేదంటే దానికి కారణం ఏంటంటే, belongs to BC. ఒక బీసీ కమ్యూనిటీ చెందిన వ్యక్తి రాజుకి తప్ప మన పట్టాభిషేకం అని చేయను అని చెప్పేసి ఏదైతే ఈ బ్రాహ్మణ సమాజం ఉందో ఆయన్ని పట్టాభిషేకానికి రాకుండా ఒక్క బ్రాహ్మణుడు ఆయనకి ఎలా పట్టాభిషేకం చేశాడో తెలుసా? తన కాలి బొటన వేలుతో నుదుటిపై తిలకం దిద్ది, నుదుటిపై తిలకం దిద్ది చేత్తో పెట్టడానికి అంటరానితనం అని చెప్పేసి ఒక బీసీ అంటరాని వాడు అంత మహారాజునే ఈ హిందూ మతం ఒక అంటరాని వాడిని చేసి ఒక బ్రాహ్మణుడు తన యొక్క బొటన వేలుతో తన నుదుటిపై బొట్టు పెట్టి తన పట్టాభిషేకానికి చేశాడని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ విషయం ఎంతమందికి తెలుసు? తెలుసుకోవాలి, చరిత్రలు తెలుసుకోవాలి. ప్రతి ఒక్క యువకుడు చరిత్రను తెలుసుకోవాలి. ఏదో మనుధర్మంతో ఈ దేశాన్ని, రాజ్యాన్ని కూలగొట్టాలనే ఉద్దేశంతో, మత సామ్రాజ్యం కలిగిన ఈ దేశాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో కొంతమంది కుహాన మేధావులు, ఇక్కడ పరిపాలిస్తున్న ఏంటి సైకోలు ఈ భారతదేశాన్ని విడగొట్టి అంతరాలు సృష్టించి, కుల మతాలు సృష్టించి లబ్ధి పొందాలన్న ఆలోచనలో ఉన్నారు. దయచేసి ఈ విషయాలన్నీ పక్కన పెట్టి ఛత్రపతి లాంటి గొప్ప పరిపాలన కలిగిన రాజులు ఈ దేశానికి అవసరాలని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ, ఈ విషయాలు మనందరం తెలుసుకోవాలని చెప్పేసి మీ అందరికీ జై భీమ్, జై భారత్, జై ఛత్రపతి మహారాజ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.